ఇంద్రజ 25th wedding యానివర్సరీలో సుధీర్ రష్మిల సందడి. ఇక వీటికి సంబంధించిన ఫోటోలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. సుధీర్ రష్మిలు ఎక్కడున్నా సరే పండుగ అని చెప్పాలి. ఎలాంటి పార్టీకి వెళ్ళినా, ఎలాంటి అకేషన్స్కి వెళ్ళినా వీరిద్దరుంటే మాత్రం చాలా సరదాగా సందడిగా ఉంటుంది ఆ పార్టీ మొత్తం. అయితే రీసెంట్గా ఇంద్రజ గారి వెడ్డింగ్ 25th anniversary అని చెప్పి ఇక సుధీర్ రష్మిలను కూడా ఆహ్వానించారట ఇంద్రజ. ఇంద్రజ గారు మరి బుల్లితెర స్టార్స్ అందరిని ఒక్కొక్కరిగా పిలిచి మరి తాను పార్టీ నిర్వహిస్తున్న నేపథ్యంలో వీరిద్దరింటికి, సుధీర్ అలాగే రష్మి ఇంటికి వెళ్ళి కూడా మీరు తప్పకుండా రావాలి అని చెప్పి స్పెషల్ గెస్ట్ అని చెప్పి మరి సుధీర్ రష్మిని తీసుకొని వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపించాయి. ఇక వెళ్ళగానే ఆ యొక్క పార్టీలో చాలా సందడి చేశారట. వీరిద్దరి సందడి మామూలుగా లేదని చెప్పి నెటిజన్స్ అయితే మాట్లాడుకొస్తూ ఉన్నారు. ఇక ఈ ఫోటోలు, ఈ యొక్క సందడి చూసిన మరి ఆ సుధీర్ ఫ్యాన్స్ అలాగే రష్మి ఫ్యాన్స్ కూడా ఇద్దరు ఒకే దగ్గర ఉన్నారు, ఇక రచ్చ రంబోలే అంటూ కూడా సుధీర్ రష్మిల ఫ్యాన్స్ అయితే ఎంతో సంతోషిస్తూ ఉన్నారు. ఇద్దరు ఒక దగ్గర ఉంటే చాలా సందడిగా సరదాగా ఉంటారు అంటూ కూడా మాట్లాడుకొచ్చారు. ఇక ఇంద్రజ గారి వెడ్డింగ్ యానివర్సరీలో కూడా ఇదే చేశారట. ఇద్దరు కలిసి చాలా సరదాగా డ్యాన్సులు, చిందులు వేయడం ఇలాంటివి చేస్తూ ఉంటే అందరూ కూడా మరి వారిని చూసి చాలా సంతోషించినట్లుగా తెలుస్తుంది. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.